ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని విన్నమాల గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వరస్వామి ఆలయానికి సంబంధించిన భూములలో దేవాదాయ శాఖ అధికారులు బోర్డులు ఏర్పాటు చేశారు. విన్నమాల గ్రామానికి చెందిన కాళహస్తి శ్రీనివాసులు అనే వ్యక్తి వెంకటేశ్వర స్వామి దేవస్థానంకు చెందిన సర్వే నెంబర్ 238/1Aలో 0.26 సెంట్ల భూమిని ఆక్రమించి.
వస్తారు, రాళ్ళు వేసుకొని వస్తారు.
నాయుడుపేట మండలం విన్నమాల గ్రామంలో వేంచేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ సంబంధించిన సర్వే నెంబర్ 238/1Aలో 26 సెంట్లు విస్తీర్ణం ఉండగా 2వ తేదీ ఆయన శ్రీ కాళహస్తి శ్రీనివాసులు గారు దేవస్థానం భూమిని ఫెన్సింగ్ చేసి కబ్జా చేయబోయారు. మాకు అట్లాగే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అతని మీద. ఈ కేసుని దర్యాప్తు చేయమని కూడా పోలీసులని మేము రిక్వెస్ట్ చేశాము. ఈరోజు సైట్ కాడికి వచ్చి దేవస్థానం అధికారులందరం కలిసి ఈరోజు ఆ స్థలంలో బోర్డు అనేది పెడుతున్నాము.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.